Praise Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు తొంభై ఏడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాము. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవని చెప్పి దేవుడు వాక్యం ద్వారా బహు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. నీతిగా జీవిస్తే వెలుగు అనేది ఉంటుంది. యథార్థమైన హృదయం కలిగి ఉంటే ఆనందం అనేది మన కొరకు దేవుడు అనుగ్రహిస్తారు. ఉదయకాల సమయంలో నీతిగా జీవిస్తున్నాను, యథార్థమైన హృదయం కలిగిన వానిగా నేను ఉంటున్నాను, అయినప్పటికీ నా జీవితంలో అనేకమైన సమస్యలు వస్తున్నాయి, అనేకమైన అవమానాలు నేను అనుభవిస్తానని చెప్పి బాధతో దిగులుతో ఉన్న వారితో దేవుడు ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం చేస్తున్నారు. మీ నీతిని బట్టి దేవుడు మీకు వెలుగు విత్తుతాడు. అదే రీతిగా మీ యథార్థమైన హృదయాన్ని బట్టి దేవుడు మీకు ఆనందాన్ని విత్తుతానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. యోసేపు జీవితంలో మనం పరిశీలన చేసినట్లయితే తన జీవితంలో భయంకరమైన అవమానం అనేది కలిగింది. చెయ్యని నేరానికి శిక్ష అనుభవించవలసిన పరిస్థితుల్లో కూడా దేవుని మీద నమ్మకం ఉంది, యథార్థంగా ఉన్నాడు, నీతిగా జీవించాడు. దాన్ని బట్టి దేవుడు ఐగుప్తు దేశానికి అధికారి కింద చేశాడు. దాన్ని బట్టి తన యొక్క జీవితంలో ఆనందం అనేది కలిగింది. మన దేవుడు మనల్ని త్రోసివేసే దేవుడు కాదు, వదిలివేసే దేవుడు కాదు. మనకు తోడుగా ఉండే దేవుడు, మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఉదయకాల సమయంలో నీతిగా జీవిస్తూ సమస్యలు పొందుకోవచ్చు. యథార్థమైన హృదయం కలిగిన వారుగా ఉంటూ అనేకమైన శ్రమలకు లోను కావచ్చు. అయినప్పటికీ దేవుడు నీతిమంతుల కొరకు వెలుగనేది ఆయన విత్తుతాడు. యథార్థ హృదయాల కొరకు ఆనందం అనేది విత్తుతానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. నీతిమంతుల వెలుగు అంతకంతకు తేజరిల్లుతుంది.
యథార్థ హృదయుల ప్రార్థన దేవునికి ఆనందకరము. ఉదయకాల సమయంలో నీతిగా యథార్థంగా జీవిస్తూ దేవుడు అనుగ్రహించే ఆ వెలుగును ఆనందాన్ని పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధలింప చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, మేము నీతిగా జీవిస్తే వెలుగు విత్తుతానని చెప్పి, యథార్థమైన హృదయం కలిగిన వారంగా ఉంటే ఆనందాన్ని విత్తుతానని చెప్పి నీకు వాక్యం ద్వారా బహుస్పష్టంగా తెలియజేస్తావు కనుక దేవా, నీతిగా యథార్థంగా జీవిస్తూ నువ్వు అనుగ్రహించే వెలుగును ఆనందాన్ని పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారి జీవితాల్లో ఉన్న సమస్యల నుంచి, శ్రమల నుంచి విడుదల కలుగు చేయండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం దేవా. నీ సిలువలో కార్చిన రక్తం ప్రోక్షించు దేవా. నీ గాయపడిన ఆశ నుంచి సంపూర్ణమైన స్వస్థత విడుదల కలుగు చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.